నమస్తే అండి. అధికారం దక్కిందంటే హామీని అమలు చేశాను, మేనిఫెస్టోని భగవద్గీతగా, ఖురాన్గా, బైబిల్గా భావించి ఇచ్చినటువంటి హామీలను వందకి తొంభై శాతం అమలు చేస్తున్నాను, ఇంటింటికి సంక్షేమాన్ని చేరవేస్తున్నాను, వాలంటీర్ల సైన్యాన్ని తయారు చేశాను, ప్రజలకు ఊతంగా ఉన్నారు వాళ్ళు, మధ్యత్వ మధ్యవర్తిత్వాలు లేవు, కమిషన్లు కూడా లేకుండా బటన్ నొక్కి డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాలోకి సంక్షేమ మొత్తాలను జమ చేస్తున్నాను. ఇలా ఏ ప్రభుత్వం చేపట్టినటువంటి రీతిలో సంక్షేమ పథకాలను ఇస్తున్నాను. కరోనా కష్టకాలంలో కూడా అండగా నిలిచాము. ఇలాంటివి జగన్ చెప్పినటువంటి మాటలు, చేసినటువంటి పనులు. అయితే పాలన అంటే అట్లా కాదురా వెర్రివాడా, పాలన అంటే ఇట్లా అనేది ఇట్లా అనేలా సాగుతూ ఉంది జగన్ను చిత్తుగా ఓడించి అధికారం చేపట్టినటువంటి టీడీపీ కూటమి పాలన. అధికారం దక్కిన వెంటనే రెడ్ బుక్ను ఓపెన్ చేస్తామని, అందులో రాసినటువంటి పేర్లన్నింటి మీద తాము అనుకున్నది చేస్తామని ఎన్నికల ముందే టీడీపీ అధికారికంగా ప్రకటించింది. నారా లోకేష్ ప్రకటించిన దాన్ని అధికారికం అధికారికం కాదని ఎలా అనగలం? అలా ప్రకటించిన అధికారం దక్కింది. దీంతో లైసెన్స్ లభించినట్లయింది. అసలు వైసీపీ పేరు ఎత్తితే చాలు చెలరేగిపోతూ వారి సంగతి అంతే అన్నట్టుగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. తమ రెడ్ బుక్లోని పేర్లు ఉన్నటువంటి వారిని ఏదో రకంగా ఎవరితోనైనా ఏదో ఒక విధంగా వేధించడమే పాలన అనేటటువంటి విధంగా పెట్టుకున్నారు. అదేమంటే సోషల్ మీడియాలో బూతులు అంటున్నారు, సోషల్ మీడియాలో బరి తెగించడం ఎలానో టీడీపీ తెలుగుదేశం వాళ్లకు తెలియంది కాదు. శుద్ధపూసల్లా టీడీపీ బాహాటంగా నీతులు చెబుతూ ఉంది. కేసులు కూడా అదనం. ఆడవాళ్ళ విషయంలోనైనా పిల్లల విషయంలోనైనా టీడీపీ కూడా ఏనాడు హద్దులు సరిహద్దులు పెట్టుకోలేదు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తనను వేధిస్తున్నారంటూ కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు షర్మిల వాపోతున్నారు పాపం. అయితే అదే షర్మిల విషయంలో టీడీపీ నేతలు మీడియా ముఖంగా చేసినటువంటి వ్యాఖ్యల మాట ఏంటి? ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి మాటలేంటి? జగన్ భార్యను లక్ష్యంగా చేసి అనైతిక సంబంధాలను అంటగడుతూ టీడీపీ నేతలు మాట్లాడడం కొత్త ఏమీ కాదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడే మాట్లాడారు, సినిమాలు తీశారు, పోస్టులు పెట్టారు, వీడియోలు చేశారు, ఏదేదో చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ నీతులు చెబుతుంది. అలా అని తమ తీరు మార్చుకున్నట్టు కాదు. నీతులు చెప్పడం కేవలము ప్రత్యర్థుల కోసమే. మా ఇంటికొస్తే ఏం తెస్తావు, మీ ఇంటికొస్తే ఏమి ఇస్తావు అనేటట్లుగా ప్రత్యర్థులకు మాత్రమే ఈ నీతులు. తాము మాత్రం రెచ్చిపోవచ్చు. అయితే టీడీపీ అనుకుంటున్నది ఏంటంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా తాము శుద్ధపూసలం అంటూ ప్రత్యర్థులను వేధి వేధించేస్తే పని అయిపోతుంది అనుకుంటోంది. ఎల్లాకాలం ఒకేలా ఉంటుందని టీడీపీ శాశ్వత టీడీపీ కూటమి శాశ్వతం అనుకుంటోంది. అయితే ఇందులో జగన్కు కూడా టీడీపీ మంచి పాఠాలు నేర్పుతూ ఉంది.
అధికారం రాగానే తను సూపర్ పవర్గా ఫీల్ అయిపోతూ జనోద్ధారకుడు అనుకోవడం కాదు అని జగన్కు టీడీపీ స్పష్టమైనటువంటి సందేశం ఇస్తోంది. అధికారం అందగానే సీఎం సీట్లో కూర్చోగానే తన తనేదో దైవాంశ సంభూతుడిగా భావించి జనాలకు డబ్బులు వేస్తూ ఇక తనే దిక్కు అన్నట్టుగా ఫీల్ అయి ఫీల్ అవ్వడం కాదని, నిజంగా లబ్ధి కలిగిన దానివలన ఒక్క ఓటు కూడా పడదని ఈ పాటికే జగన్మోహన్ రెడ్డికి అర్థమై ఉంటుంది. టీడీపీకి సొంతంగా అధికారం దక్కకపోవచ్చు, అది జనసేన పొత్తు వల్ల రావచ్చు. అయినప్పటికీ కూడా ఈ అవకాశంతో టీడీపీ శాశ్వత పునాదులను మరింత పదిలపరుచుకుంటూ పార్టీ జెండా పట్టే కార్యకర్తల జేబులు ఎడాపెడా నింపుతూ పార్టీని నమ్ముకున్నటువంటి నమ్ముకున్న వారు చెప్పిందే వేదంగా చలామణి అయ్యేలా చేస్తూ టీడీపీ అధికారం దక్కింది ఎందుకో చెబుతుంది. కాబట్టి గత ఐదేళ్ల ఐదేళ్ల అధికారం దక్కితే అంతకు పదేళ్లలో ఏర్పడినటువంటి పునాదులను కూడా పాడు చేసుకున్నటువంటి జగన్కు ఈ సందేహం అర్థమవుతుందా అనేటటువంటిది డౌటే అని చెప్పుకోవచ్చు. నమస్తే.